జై శ్రీమద్రమారమణ గోవిందో హరి. వాతాపి కన భజే భజే సంవాతాపి
దేనికి నువ్వు వచ్చావు? ఏటి చేస్తావు? నాటకాలు ఆడిన బుద్ధి, నాటకాల బుద్ధులే. ఏది చెప్పాలనుకుంటున్నా చెప్పొచ్చు కదా.
ఓ, మర్చిపోయాను. ప్రేక్షకులకు, ఫ్రెండ్స్కు, శ్రేయోభిలాషులకి అందరికీ నమస్కారం. ఈ రోజుకి మా యొక్క సబ్స్క్రైబర్స్ 2700 దాటాయండి. అంతా ఫ్రెండ్స్, మీరు సపోర్ట్ చేయబట్టే మాకు. చాలా చాలా thanks. అందరి వీడియోలు మేము చూస్తున్నాం, ఎందుకంటే ఏ వీడియోలో ఏముందో, ఎలా నటించాలో ఏంటో అని మేము చూసి నేర్చుకుంటున్నాం, అలాగే నటిస్తున్నాం కూడా. మీరు చాలా బాగా ఆదరిస్తున్నారండి. ఇప్పుడు నెలన్నర అవుతుందండి, 45 డేస్ ఇలాగ అవుతుంది మేము ఛానల్ స్టార్ట్ చేసి. చాలా సపోర్ట్ చేస్తున్నారండి.
చాలా ఏం మాట్లాడాలో నాకైతే తెలీదు. ఏదో మా ఆయన గారు చేసేయమంటున్నారు, నేను చేసేస్తున్నాను అంతే.
కామెడీ అంటే చిన్నప్పటి నుంచి చాలా ఇంట్రెస్ట్ అండి నాకు, కానీ ఆ అవకాశం ఎక్కడ దొరకలేదు. మన యూట్యూబ్ ద్వారా మనకు దొరికిందండి. ఎలా ఏ విధంగా నటించాలో చక్కగా ఒక చిన్న నటన. మీరు చాలా ఆదరిస్తున్నారండి, కామెంట్స్ కూడా చాలా పాజిటివ్గా పెడుతున్నారండి. చాలా thanks అందరికీ.
నమస్కారం.